హుస్నాబాద్లో ఘనంగా డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ నూట పద్దెనిమిదో జయంతి సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలోని స్థానిక అంబేడ్కర్ చౌరస్తాలో బాబు జగ్జీవన్ రామ్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా బాబు జగ్జీవన్ రావ్ జయంతి వేడుకలు నిర్వహించారు చిత్రపటానికి పూలమాల వేశారు ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ఉదయం ఐదు గంటలకు మున్సిపల్ కార్మికులతో

భారతదేశంలోనే ఒక దళిత మాదిక బిడ్డగా కేంద్ర మంత్రిగా నలభై సంవత్సరాలు అంకుఘాటిగా ఉంటూ ఒక్క సంవత్సరం కూడా ఓడిపోలేదు నలభై సంవత్సరాలు ఈ భారతదేశంలో గొప్ప చరిత్ర కలిగిన నాయకుడు బాబు జగ్జీవన్ ఆయన ఆశలను కొనసాగించాలి బీహార్లో పుట్టాడు ఎంతో మంది ప్రధాన మంత్రులు మారినా కానీ తన పదవిని ఎవరు మార్చలేదు ఏనాడు కూడా తను ఓటమి చెందలేదు బడుగు బలహీన వర్గాల కోసం కేంద్ర కార్మిక శాఖ మంత్రిగా డుగు బలహీన వర్గాల కోసం కష్టపడి నెంబర్ వన్ గా నిలిచిన దళిత జగ్జీవన్ రామ్ కూతురు నీరకుమారి తెలంగాణలో ఉద్యమంలో అసలు వాసిన చూసి మీరా కుమారి పార్టీ ఆమోదం తెలపడం జరిగింది అని తెలిపారు ఇప్పి కార్యక్రమంలో దళిత సంఘాల జేఏసీ చైర్మన్ బత్తుల చంద్రమౌళి మాజీ ఎంపీపీ ఆకుల వెంకట్ టిఆర్ఎస్ పార్టీ అధికార ప్రతినిధి మల్లికార్జున్ రెడ్డి బిఎస్పీ ఇన్ఛార్జ్ పచ్చిమట్ల రవీందర్ తిరుపతి రెడ్డి దళిత నాయకులు గడిపే కొమురయ్య హరీష్ గడిపే మల్లేష్ తమోస్ట్ భువనగిరి రవి గడిపే బాలు జగ్జీవన్ నగేష్ తదితరులు పాల్గొన్నారు జయంతి ఉత్సవాలను పురస్కరించుకొని ఈరోజు ఉస్నాబాదు పట్టణంలో మరి బాబు జగ్జారావు జయంతి ఉత్సవాల కమిటీ తరపున మరి ఈరోజు మున్సిపల్ ఆఫీస్లో బాబు జెజ్జీవరావు గారికి పూలమాల వేయడం జరిగింది అదేవిధంగా ఉదయం ఐదు గంటలకు మున్సిపల్ కార్మికులకు వారి ఆధ్వర్యంలో కూడా అక్కడ మున్సిపల్ కార్మికులకు కూడా వారికి కూడా బాబు జడ్జీవరావు ఆలోచన విధానాన్ని వారికి కూడా చెప్పడం జరిగింది ఒక మండలతో మరి రోజు ఇస్మాబాద్ పట్టణంలో చేసినటువంటి మరి అన్ని పక్షాల ఎంఆర్పిఎస్ జనతా సంఘాలు టీఆర్ఎస్ పార్టీ నాయకులు మలికాయ రెడ్డి గారు ఆకల వెంకన్న గారు అదేవిధంగా మరి బాగున్నీ ప్రతి ఒక్క పార్టీలందరికీ ప్రత్యేక జేబీవులు మరి రోజు మనకు దాదాపు భారతదేశంలోనే ఒక దళిత మాదిగ బిడ్డగా ఒక కేంద్ర మంత్రిగా ఉండి నలభై సంవత్సరాలు ఏకదాటిగా ఏ ఒక్క సంవత్సరం కూడా ఓడిపోకుండా నలభై సంవత్సరాలు ఈ భారతదేశంలో మరి ఒక దళిత మాదిగ ముద్దు బిడ్డగా మరి ఈరోజు కేంద్ర మంత్రిగా మరి మరి బాబు జజీవరావు గారికి మరి ఆయన ఆశయాలను మరి బీహార్లో పుట్టి అనేక మంది ఎంతోమంది ప్రధాన మంత్రులు మారినా కానీ తన పదవి మాత్రం మారలేదు తన ఓటమి మాత్రం ఏ రోజు కూడా లేదు మరి బడుగు బలహీన వర్గాల కోసం కార్మిక శాఖ మంత్రి ఉండి పేద వర్గాల కోసం అందరి కోసం మరి ఈరోజు శ్రమించి ఆయన భారతదేశంలోనే నంబర్ వన్గా నిలిచారు ఆయన బిడ్డ కుమారి కుమారి తెలంగాణ ఉద్యమంలో అసలు వాసినటువంటి అమర్ల కోసం వాళ్ళ బాధను చూసి మన తెలంగాణ అమరవీరులను చూసి ఆ అక్కగారు కూడా మనకు తెలంగాణ ఆమోదం ఆమోదించడం జరిగింది ఈ విధంగా ఆయన సేవలు చెప్పినటువంటి మరి ఆయన ఎంత చెప్పినా కానీ తనివి తీరదు కాబట్టి మరి ఈరోజు కృష్ణాబాద్ పట్టణంలో రేపు రాబోయే ఏప్రిల్ పద్నాలుగో తారీఖు నాడు మరి మనం రేపు ఇప్పుడు మండల ఆఫీసులో మరి ఉస్నాబాద్ జయంతోత్సవాల ఉత్సవాల కమిటీ ఏర్పాటు చేయడం జరుగుతుంది ఉస్నాబాద్ పట్టణంలో అంబేద్కర్ తిరుపతి ప్రధాని బాబు జగ్జీవన్ రావు గారి నూట నూట పద్దెనిమిదవ జయంతిని ఇవాళ బహుజనుల పక్షాల నుండి ఘనంగా కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతుంది బాబు జగ్జీవన్ రావు గారు ఒక మాట చెప్పింటే బహుజనుల బతుకు ఎప్పుడు వడ్డించిన విస్తారు కాదు ఎప్పుడు లేతే కొత్త కొత్తగా కొట్టాడనే ఉంటుంది బతుకు పోరాటమే ఉంటుందని ఆయన సుదీర్ఘ జీవిత చరిత్రలో చెప్పిండే ఆయన జైళ్ళలో వేయండు సగంతో సమవేదలుగా కొట్టాడిండు జైలు జీవితాలు ఎన్నో సీక్రోలు చూసిండు ఎన్నో మంత్రి పదవులు అనుభవించిండు అయినా ఎమర్జెన్సీ పరిపాలన కాలంలో ప్రజలకు జరుగుతున్న అన్యాయాల మీద అప్పుడున్న ఎన్నో ఎన్ను కాంగ్రెస్ లో కూడా బయటకు వచ్చి ఇది ప్రజలను తీవ్రంగా మీరు అన్యాయం చేస్తారు ప్రజలు హక్కులను కాలరాస్తారని ఎమర్జెన్సీ పీరియడ్ లో కొట్టాడడం జరిగింది దాని బద్ధంగా కూడా ఆయన జైలు వేయండు ఆ తర్వాత ఉప పదానిగా జనతాదళండి కావడం జరిగింది తర్వాత మళ్ళా కాంగ్రెస్ లో వేయండు రకరకాల ఎన్నో పదవులను అనుభవించిన ఆ పదవులకు ఒక శోభ తీసుకొచ్చిన మహా మంచి నాయకుడైన అటువంటి నాయకులు ఇప్పుడు మనం చూద్దాం ఒక్కసారి పదవి రాగానే ఈ రోజున మహనీల జయంతి కమిటీ చంద్రబాబు గారి భద్ర చంద్రబాబు గారి ఆధ్వర్యంలో ఉస్మానాబాద్ పట్టణంలో బాబు జగ్జీవ్ రావు గారి నూట పద్దెలో జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది సమర్మంలో ఏ మహనీయుల కార్యక్రమాన్ని కూడా ఒక ఆశయం కోసం చేసే చాలా చాలామంది నాయకులు పంటదలతో మహనీయుల వర్ణించలు కానీ దేవులు కార్యక్రమాలు ఇవ్వడం కోసం ముందు చాలా సంతోషంగా విషయం ఈ రోజున చాలామంది నూట పద్దెనిమిది సంవత్సరాలు జన్మించిన బాబు జగన్ గారు వారి ఈ రోజున మనం తప్ప మనకు పలైన వర్గాల కోసం చేసిన ప్రజాసేవని అలా గుర్తించుకోవడం జరుగుతుంది కేంద్రంలో ప్రముఖ పాత్ర పోషించి ఈ పేదలు ఏ రకంగా బాగుపడతారు ఈ దేశంలో అని చెప్పేసి ఆలోచించిన నాయకులు ఓట నాయకులు ఈ రోజున మనం వారి గురించి చర్చించుకోవడం జరుగుతుంది ఎలా అనేక మంది ఈ రోజున రాజకీయాల్లో నుండి స్వార్థం కోసం డబ్బు కోసం కోసం ఆశపడే నాయకులు ఈ రోజున మనం చాలా మంది చూస్తున్నాం ఐదల్లో పదేళ్ళు పైగా భక్తుల్లో ఎలా ఆనాడు ఆనాడు మహనీయులు చాలా మంది దాదాపు సంవత్సరాల కొద్ది ముప్పై సంవత్సరం నలభై సంవత్సరం జాబా జీవితంతో చిత్రం జరిగిన చిత్రంలో కోసం అనేక మంది పేద ప్రజల కోసం చేసిన ప్రజల సేవ చేసిన నాయకులు ఉన్నారు అట్లాంటి నాయకుల ఆశయాల కోసం మనం ముందుటి ముందు ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ ఈ మహానాయ మహనీల జయంతి కార్యక్రమాన్ని నిర్వహించినందుకు వారికి ఇస్లామాబాద్ పాతపాల పక్షాన బీఆర్ఎస్ పార్టీ పక్షాన జరుగుతుంది